జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్! జోహార్ రాజీవ్ గాంధీ! జోహార్! అందరికీ నమస్కారం అండి. ఈరోజు భారతదేశానికి అత్యంత చిన్న వయసులో ప్రధానిగా పనిచేసిన శ్రీ రాజీవ్ గాంధీ గారి జన్మదినం. ఆ సందర్భంగా పల్నాడుజిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ యొక్క రాజీవ్ గాంధీ గారి పుట్టినరోజు వేడుకలను ఘనంగా చేయడం జరుగుతుంది. వారి గురించి ముఖ్యంగా చెప్పుకోవాలంటే భారతదేశాన్ని ఎలక్ట్రానిక్స్ రంగంలో, కంప్యూటర్ రంగంలో అత్యంత ఉన్నతమైన సేవలు అందించి వారు భారతదేశాన్ని ఉన్నత దేశంగా ప్రపంచ దేశాల సరసన నిలబెట్టడం జరిగింది. వారి యొక్క కార్యక్రమాలు, వారి యొక్క చేసిన కృషి వల్ల ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా భారత యువత అనేది అనేక రంగాల్లో స్థిరపడి ఉద్యోగాలు చేసుకుంటూ ఉపాధి పొందుతున్నారని చెప్పి చెప్పవచ్చు. కాబట్టి రాజీవ్ గాంధీ గారి ముందు చూపుతో వారు చేసిన కార్యక్రమాల వల్ల ఈరోజు భారతదేశ యువత చాలా చక్కగా ముందుకు పోతుంది. వారి యొక్క మంచి హృదయంతో చేసిన పనులు అన్ని గుర్తు చేసుకుంటూ ఈ సందర్భంగా వారికి మనం ఘన నివాళులు అర్పించాలి. ఇకపై కూడా వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ఈ భారతదేశంలోని యువతంతా నడుచుకుంటే భారతదేశం ఎంతో అభివృద్ధి చెందుతుంది. నేటి బీజేపీ రాజకీయాలన్నీ కూడా చూస్తున్నాం కాబట్టి మనం ఈ బీజేపీ మీద పోరాటం చేయాలి అంటే రాజీవ్ గాంధీ గారి స్ఫూర్తి, అలాగే సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, మల్లికార్జున ఖర్గే గారి నాయకత్వంలో, మన రాష్ట్రంలో షర్మిలారెడ్డి గారి నాయకత్వంలో కూడా మనం కాంగ్రెస్ పార్టీని ముందుకు తీసుకెళ్లి ముందు ముందు అధికారంలోకి వచ్చేదానికి, అలాగే రాహుల్ గాంధీ గారిని ప్రైమ్ మినిస్టర్గా చూసేదానికోసం మనమందరం కూడా కలిసి కృషి చేయాలని చెప్పి రాజీవ్ గాంధీ గారి జన్మదినం సందర్భంగా మనం ఖచ్చితంగా వాగ్దానం చేసి ముందుకు పోదామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
జోహార్ రాజీవ్ గాంధీ!